ఈ మహానగరంలో ఎవరి ఇంట్లో వాళ్ళు తలదాచుకుంటూ ఇన్నాళ్ళు సుఖంగా ఉంటే ఇప్పుడేమో నన్ను ఆడిబోసుకుంటున్నారు. నేనేదో వారిళ్ల మీద విరుచుకుపడుతున్నానట. అరే, ఇంతకీ నా పేరు చెప్పలేదు కదూ. నేను చెరువుని. నిత్యం బిజీగా ఉండే మహానగర వాసులకు నా ఆత్మక్షోభ వినిపిద్దామని వచ్చాను. నేను చెరువుని. ఈ మహానగరంలో నా ఇల్లు, అదే నా ఆవాసం ఇప్పుడు కనబడటం లేదు. అరే ఏమైంది, నీ కొంప కూడా మునిగిపోయిందా ఏమిటి అని ఆశ్చర్యపోతున్నారా? అవును, కొంప మునిగింది. నాకు విశాలమైన ఆవరణతో ఇల్లుండేది. అది కాస్త మాయమైపోయింది. ఏలిన వారు యాగాలు యజ్ఞాలు చేయడం వల్లనేనేమో వరుణుడు కరుణించి జోరుగా వర్షాలు ఇవ్వడంతో చెరువులు నిండాయి. మా ఉనికి సరిగా ఉంటే యజ్ఞఫలంగా వచ్చిన నీరంతా మాలో నిండుకుండలా ఉండేది. కానీ ఏం చేస్తాం, కలికాలం. వాన నీరేమో వచ్చి పడుతున్నది, మా ఆవరణేమో కుదించుకుపోయింది, మా ఉనికే మాయమైపోయింది. దీంతో నీరంతా ఊర్ల మీద పడిపోతున్నది. మీరంతా మమ్మల్ని ఆడిపోసుకుంటున్నారు. సరే, తప్పెవరిదంటావు అని మీరు అడగవచ్చు. అది తెలుసుకుందామనే కదా బయలుదేరాను. ముందుగా Realestate వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. మీ వల్లనే నా ఉనికి పోయింది, చెరువులన్నీ మాయమైపోతున్నాయి, ఇది అన్యాయం అని అరిచాను. చాలే మహా చెప్పొచ్చావు, నగరవాసుల అవసరాలు పెరిగిపోతున్నాయి, ఇల్లు కొనేవాళ్ళు ఎక్కువైపోయారు, సొంతింటి కలలు తీర్చడం కోసమే మేము కష్టపడి వెంచర్స్ వేస్తున్నామన్నారు వాళ్ళు. కానీ చెరువులు, కుంటలు, సరస్సుల జోలికెందుకు వెళ్ళారు మీరు? అసలు మీకు పర్మిషన్ ఎవరిచ్చారు? నిలదీశాను.
ఊరికే అరవకు, తప్పంతా మాదా? ఆ స్థలం అదేలే నీ స్థలం మేము లాక్కోవడానికి ఎన్ని కష్టాలు పడ్డాం, ఎంతమంది అధికారులు కాళ్ళు పట్టుకున్నాం, మరెంతమంది నాయకుల చేతులు తడిపాం, అబ్బో చాలా కష్టపడ్డాం. వారంతా అనుమతించడం వల్లనే మేము కట్టాం. ఏదైనా తప్పు ఉన్నదంటే అది వాళ్లదే. సర్లే వెళ్ళి కావాలంటే వాళ్ళనే అడుగు అంటూ కసురుకున్నారు. సంగతి తేలుద్దామని బయలుదేరాను. ఒక చోటకి వెళ్ళాను. అక్కడేమో అంత సందడిగా ఉంది. ఏయ్, ఎవరు నువ్వు? ఇక్కడ మేము మీటింగ్లో ఉంటే చెప్పా పెట్టకుండా తలుపు తోసుకుని వచ్చేస్తున్నావే, ఎవరు నీవు అంటూ అరచినంత పని చేశాడు ఆఫీసర్. నేను చెరువుని అని వినయంగా సెలవిచ్చాను. చెరువో అరువో ఏమన్నా పని ఉంటే పర్సనల్గా కలు, అయిపోతుందిలే అంటూ అదోలా నవ్వాడు ఆఫీసర్. ఇక్కడ నా పని అయిపోయింది సారు. నా ఇల్లు, నా సోదరులు, అదే ఓ 100 మంది ఉన్నారులే, వాళ్ళ ఇళ్ళన్నీ మాయమైపోయాయి, మా ఉనికి పోయింది, కాపాడండి సారు అంటూ వేడుకున్నాను. ఇందులో మేం చేసేదేముంది? అధికారి కసురు. రియల్టీలకు మీరేగా పర్మిషన్ ఇచ్చింది, చెరువుల్లో ఇల్లు కట్టడం వల్లే కదా మా ఉనికి పోయింది. దీంతో వరద నీరు ఊర్లకు ఊర్లు ఏకం చేస్తున్నది, అందరూ మమ్మల్ని తిడుతున్నారు అని అన్నాను. ఓహో, బాగానే ఉంది, తప్పంతా మాదే అన్నట్టు మాట్లాడుతున్నావు. ఇదిగో చూడు, ఆ రియల్టీల వాళ్ళు కట్టింది ఇప్పుడు కాదు, అవేవి మేము పర్మిషన్లు ఇచ్చినవి కావు. గతంలో ఇక్కడ పనిచేసి వెళ్ళిన వాళ్ళ పని అది, వెళ్ళి వాళ్ళనే అడుగు. ఇలా అనేసరికి అక్కడి నుంచి నేను జారుకున్నాను. మరో చోటకు వెళ్ళాను. ఇదిగో ఏమయ్యా, చూస్తుంటే పెద్ద ఆయనలా కనిపిస్తున్నావే, ఇదేం పని అని నిలదీశాను. ఊరికే విసిగించకయ్యా, నేను అసలే రిటైర్ అయ్యి కృష్ణారామ అనుకుంటున్నాను. పాత ఫైళ్ళను కదిలించి ప్రశాంత జీవనానికి ఆటంకం కలిగించకు. అయినా అప్పటి పాలకులు వారి నాయకగణం చెప్పిందే మేం చేస్తాము కానీ ఇంకా వేరే ఏం చేస్తాం చెప్పు, వెళ్ళి కావాలంటే వాళ్ళనే అడుగు. ఆ పాలకులను, ఆ నాయకగణాన్ని అడుగుదామనే కడిగేద్దామనే ఊరంతా తిరుగుతూనే ఉన్నా. ఏరి నాటి పాలకులు నాయకులు ఒక్కరూ కనిపించరే.
చెరువునైన నాకు ఏం చెయ్యాలో తోచడం లేదు. 100కు పైగా ఉన్న నా సోదరుడు బావురమంటున్నారు. దేవుడు కరుణించి మంచి వర్షాలు ఇచ్చినా ఈ మానవుడు మోకాలు అడ్డు పెట్టుకుని కోరి కష్టాలు తెచ్చుకుంటున్నాడు. అశోకుడు చెట్లు నాటించెను, చెరువులు తవ్వించెను, పూడికలు తీయించెను వంటివి చరిత్ర పుటల్లో చదివినా పరమార్థం తెలుసుకోలేకపోతున్నారు. ఇప్పుడు మీరేం చేస్తున్నారు? ఆకాశాన్ని అంటే మహావృక్షాలను అడ్డంగా నరికేస్తున్నారు. అక్కడ ఆకాశహర్మ్యాలను నిర్మిస్తున్నారు. చెరువులను కబ్జా చేస్తున్నారు. ఫలితంగా మా ఉనికిని, మనుగడను సర్వనాశనం చేస్తున్నారు. మరి ఆ పాపం ఊరికే పోతుందా? మీరు మారకపోతే, మీరు మారకపోతే, మీరు మారకపోతే నా శాపం తగలకుండా ఉంటుందా?